మొదటి కొరింథీ 16:22. మొదటి కొరింథీ 16:22.
ఎవడైనను ప్రభువును ప్రేమింపకుంటే
ఎవడైనను ప్రభువును ప్రేమింపకుంటే
వాడు శపింపబడునుగాక.
వాడు శపింపబడును గాక. పౌలు అంటున్నాడు అన్నమాట. శాపానికి మూలం ఏంటంటే ప్రభువును ప్రేమించకపోవడం. ప్రభువును మనం ప్రేమించకుంటే మనకి ఏమొస్తాయి చెప్పాలి అందరు కూడా? హల్లెలూయా, ఆమేన్. మనము రక్షణ పొందుకున్నామని అని చెప్పుకుంటుంటాం, కానీ అజ్ఞానంగా ప్రవర్తిస్తుంటాం. హల్లెలూయా. కాబట్టి దేవుణ్ణి ప్రేమించకపోతే కూడా మన జీవితంలో ఏమొస్తాయి? ఒకప్పుడు బాగా ప్రేమించే వాళ్ళం. దేవుణ్ణి ప్రేమించడం అంటే దేవుని వాక్య ప్రకారం నడుచుకోవడం. ఒకప్పుడు బాగా మందిరానికి పోయేవాళ్ళం, దేవుని సన్నిధిలో వాక్యం వినేవాళ్ళం, దేవునికి ఇచ్చేవాళ్ళం, సువార్త ప్రకటించే వాళ్ళం. ఇవన్నీ ప్రేమించే పనులు, ఇవన్నీ మనం ముందు చేసేవాళ్ళం. ఇప్పుడు చేయకుండా ఆపినాం అనుకో, ఏమొస్తాయి? అప్పుడు బాగుండనా ఇప్పుడు అంటారు. అంటే దాని అర్థమైంది, ఎక్కడికి ఏ కిందికి పోయినావు నువ్వు? శాపం కిందికి. ఆమేన్. శాపం నీ మీదికి వచ్చింది, అది సమస్య. కాబట్టి దేవుని ప్రేమించకపోతే కూడా మన జీవితాల్లో శాపాలు ఉంటాయి. అందుకే భద్రంగా ఉండాలి. నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ బలముతో నువ్వు దేవుణ్ణి ప్రేమించాలి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. If you won't love your God, you must face the circumstances of curses. శాపాల యొక్క ఫలాలను అనుభవిస్తావు. ఆమేన్. కాబట్టి ప్రేమించడం నేర్చుకో. ఆమేన్. దేవుడు కోరుకున్నది కూడా అదే. హల్లెలూయా. ఎఫెసీ సంఘం, మా మొదటి ప్రేమను నువ్వు మర్చిపోయావు అంటాడు ప్రకటన 2లో. ముందున్న ప్రేమ ఉందా ఇప్పుడు? ఆమేన్. హల్లెలూయా. మారు మనసు పొందమంటున్నాడు. దేవునికి స్తోత్రం. దాని తర్వాత చూడండి, ద్వితీయోపదేశకాండం 11:26. 11:26.
చూడుడి, నేడు నేను మీ ఎదుట దీవెనను శాపమును పెట్టుచున్నాను. నేడు నేను మీకాజ్ఞాపించు మీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను మీరు వినిన ఎడల దీవెనయు, మీరు మీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను వినక నేడు నేను మీకు ఆజ్ఞాపించు మార్గమును విడిచి మీరెరుగని ఇతర దేవతలను
వినిన ఎడల మీరు ఎరుగని ఇతర దేవతలను అనుసరించిన ఎడల.
అనుసరించిన ఎడల శాపమును మీకు కలుగును.
శాపానికి మూలం ఏది? మీరు ఎరగని ఇతర దేవతలు అనండి. హల్లెలూయా. మీకు అసలు వాళ్ళ గురించే తెలియదు, కానీ వాళ్ళను మీరు ఏం చేస్తున్నారు ఇప్పుడు? అనుసరిస్తున్నారు. సో ఇతరుల దేవతలను మనం అనుసరించడం ప్రారంభిస్తే ఏమొస్తుంది? అది దేవుడు తెచ్చిందా, నువ్వు తెచ్చుకున్నావా? ముందు అన్నాడు చూడుము, ఆశీర్వాదము లేక దీవెన, శాపము నీ ఎదుట నేను ఉంచాను, నువ్వు ఏది కోరుకుంటావు కోరుకో. ఆమేన్, హల్లెలూయా. నా మాటను శ్రద్ధగా విని దాని ప్రకారం నడుచుకుంటే దీవెనలు నీకు ప్రాప్తమవుతాయి, ఆశీర్వాదాలు. ఇతరుల దేవతలను నువ్వు అనుసరించడం ప్రారంభిస్తే నువ్వే తెచ్చుకుంటావు ఏంటి? శాపం. హల్లెలూయా. ఈరోజు ఎంతమంది అనుసరిస్తున్నారు? Praise Lord. ఇతర దేవతలను. సో మనం చాలా జాగ్రత్తగా ఉండవలసిన విషయాలు ఇవి. ఇంకా ఆయన తప్ప ఎవరు లేరు మనకు, ఆయనే మనకు ఆధారం. హల్లెలూయా. కులంలోకి వచ్చినాం, కులంలోకి దిగినాం, అది ఆ మాటలు మాట్లాడదు. అసలు ఇది కులమే కాదు, ఇది పరలోక రాజ్యానికి మార్గమై ఉన్నది. హల్లెలూయా. మనమంతా పర సంబంధమైన వాళ్ళం, పరలోక రాజ్యానికి సంబంధించిన వాళ్ళం. హల్లెలూయా, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆ ఇజ్రాయేలు ఎడారిలో రాలిపోవడానికి కారణం ఏంటో తెలుసా? వాళ్ళు శాపగ్రస్తులుగా మార్చబడ్డానికి కారణం ఏంటో తెలుసా? తిండి దేవుందే తింటున్నారు, కానీ ఎవరిని సేవిస్తున్నారు వాళ్ళు కదా? ఇతరుల దేవతలను. ఆమేన్. ఒక ప్రతిమం చేసుకొని దాని ముందు తింటూ తాగుతూ ఆ నాట్యాలు ఆడుతూ రకరకాల చేశారు. అందుకే దేవుని ఉగ్రత వారి మీదకి వచ్చి నాశనం అయిపోయారు, రాలిపోయారు. ఈరోజు మన జీవితాల్లో కూడా మనం ఎట్లున్నాం ఒకసారి ఆలోచన చేద్దాం. దేవునికి రూపం లేదు నాన్న, ఆమేన్. నువ్వు క్యాలెండర్ పెట్టి యేసు ప్రభు బొమ్మ పెట్టినా అది కూడా దేవతనే, దేవుళ్ళే. అది చాలా ప్రమాదం. వాటిని మనం సేవించడానికి వీల్లేదు. దేవుడు ఏమై ఉన్నాడట? వాక్యమై ఉన్నాడు. వాక్యాన్ని సేవించడం నేర్చుకో, వాక్యముతో అంటుకట్టబడ్డం నేర్చుకో. నువ్వు వాక్యముతో ఉంటే నువ్వు ఫలిస్తావు, అభివృద్ధి చెందుతావు, విస్తరిస్తావు, భూమిని నిండిస్తావు, లోపరుచుకుంటావు, ఏలుతావు. ఏమైనా అన్నీ జరుగుతాయి. హల్లెలూయా. ఎందుకంటే ద వర్డ్లో లైఫ్ ఉంది. ఆమేన్. ఇతర దేవతలు, ఇతర పద్ధతులు అవి మన జీవితాల్లో శాపాలు తెస్తాయి. ఈరోజు హెవీగా నువ్వు డిస్టర్బెన్స్ కావడానికి కారణం ఏంటంటే నీ అడుగులన్నీ కూడా ఇతర దేవతల వైపే ఉన్నాయి, ఇతరుల మనుషుల వైపే ఉన్నాయి, ఇతరుల దగ్గరే ఉంటున్నారు. అది సమస్య. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. చాలాసార్లు చాలామంది దేవుని సన్నిధిలో ఎంజాయ్ చేయలేకపోతుంటారు, దేవుని సన్నిధిలో ఆనందించలేకపోతుంటారు, దేవుని సన్నిధిలో స్తుతించలేకపోతుంటారు, దేవుని సన్నిధిలో వందనాలు చెప్పలేకపోతుంటారు, చేతులు ఎత్తలేకపోతుంటారు, నిలబడలేకపోతుంటారు, ఆ దేవుని సన్నిధిలో కేకలు వేయలేకపోతుంటారు. కారణం ఏంటంటే సోమవారం నుంచి శనివారం వరకు ఇతరులతో ఉంటారు, వాళ్ళన్నీ తగిలించుకొని ఉంటారు, వాళ్ళన్నీ తీసుకొని ఉంటారు, వాళ్ళ దగ్గర ఉన్న అన్నీ పొందుకొని ఉంటారు. ఇక్కడికి రాగానే ఏమనిపించదు. హల్లెలూయా, ఆమేన్. దివారాత్రములు ధ్యానిస్తూ ఉన్నావు అనుకో, ఇది నీకు ఒక పండుగగా మార్చబడుతుంది. ఈ సన్నిధిలో ప్రతి మేలును నువ్వు అనుభవిస్తావు, ప్రతి ఆశీర్వాదాన్ని నువ్వు చూస్తావు నీ జీవితంలో. ఆ కృప ఏంటో చూస్తావు, ఆ క్షేమం ఏంటో అనుభవిస్తావు. కృపాక్షేమంలో నీ వెంట వస్తూ ఉంటాయి. దేవుని దయలో వర్ధిల్లుతావు, మనుషుల దయలో వర్ధిల్లుతావు. నువ్వు ఎక్కడికి పోయినా నువ్వు వర్ధిల్లుతూనే ఉంటావు. ఆమేన్, హల్లెలూయా. ఇతరుల దేవతలను అనుసరిస్తేనే మనకేమొస్తుంది? ఒక ఆయన పోతా పోతా నేను వెనక కూర్చున్నాను, టకాని చేతులు వదిలేసినాడు బండి మీద. నేను అనుకున్నాను, చూడన్నా చేతులు వదిలి కూడా నేను నడుపుతాను చూడన్నా అంటాడేమనుకున్నా. వెనకకు తిరిగి ఇట్లా అంటున్నాడు, ఒరే బండి ఎక్కడ పడితే అని. అంటే ఏంది ఇంత ఇంత తిరిగి ఇంత దండం పెడుతున్నాడు అంటే అక్కడ ఒక చర్చ్ ఉంది. చర్చిని ఏం చేస్తున్నాడు వీడు? చర్చిని మొక్కుతే పరలోకం పోతావు చెప్పాలా? చర్చి ముందు నిలబడి ఒక సిలువ వేస్తే పోతావు పరలోకానికి? చర్చి ముందు వచ్చి దండం పెడితే పోతావు పరలోకానికి? చెప్పాలా? హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. అది కాదు, చర్చిలో ఉన్న దేవుని సన్నిధిని నువ్వు అనుభవిస్తూ, చర్చిలో ఉన్న దేవుని వాక్యాన్ని ఆస్వాదిస్తూ, చర్చిలో ఉన్న వాక్యాన్ని పొందుకొని నువ్వు ఎప్పుడైతే పాటించడం ప్రారంభిస్తావో, ఆమేన్, నువ్వు అప్పుడు దండం పెట్టవలసిన అవసరం కూడా లేదు, సిలువ వేయాల్సిన అవసరం కూడా లేదు.
పెట్టవలసిన అవసరం కూడా. Praise Lord, హల్లెలూయా. అంత వేషధారణే, దొంగలు వాళ్ళంతా. ఈ కిస్సులు పెట్టేటోళ్ళు అంతా దొంగలే. వాడు కిస్సు పెట్టే వదిలేసే యేసు ప్రభువుని ఎక్కడా నీకు శుభము అని ముద్దు పెట్టినాడు వాడు ఇస్కరియోతు యూదా. హల్లెలూయా. అందుకే వాక్యం అంటే అది పగవాడట లెక్కలేనన్ని ఆ ముద్దులో పడిపోద్దు, ప్రమాదం. ఏమి ఇంట్లో ఎవరు లేకుండా ఏందబ్బా ఇంత నెమ్మది ఉంది, ఇంత ప్రశాంతత, అరే ఆ మందిరంలో ఉన్నట్టే ఇక్కడ మీ ఇంట్లో కూడా ఉందంటే అదే మరి దేవదూతలటే. హల్లెలూయా. అర్థమైందా? ఇతర దేవతలు వద్దు మనకు. ఆమెన్. ఈయనను అర్థం చేసుకోవడానికి వయసు సరిపోదు. ఆమెన్, హల్లెలూయా. 200 సార్లు బైబిల్ చదివినోడు అంటాడు, సముద్రంలో నీటి బొట్టంత తెలుసుకున్నాడట 200 సార్లు చదివినోడు. అలుగుతా ఏమంటాడు, దేవా మా ఆయుష్ ఏమో 70 ఏళ్ళు పెట్టినావు, వాక్యం ఎంత పెట్టినావు, ఏం ప్రభా ఈ ప్రేమ, మా వయసుకు మించింది నీ వాక్యం. ఆమెన్. నిజంగా అంటున్నాను, నిజమైన కర్మజీవులు ఎవడంటే బైబిల్ చదవనోడే. నిజమైన కర్మ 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 జీవి ఎవడంటే బైబిల్ చదవనోడే. వయసు అంతా పోగొట్టుకుంటున్నాడు, చిచ్చి చిచ్చి తిండికి, నిద్రకు, ఆమెన్, సుఖానికి, దానికి దీనికి. హల్లెలూయా. అరే దేవుని వాక్యం దగ్గర కూర్చొని చూడు ఏం జరుగుతాయో, నీ శాపము ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. సో ఇతర దేవతలను అనుసరించుట ద్వారా 2 సమూయేలు 16:12, 2 సమూయేలు 16:12,
యెహోవా నా శ్రమను లక్ష్యపెట్టునేమో, వాడు పలికిన శాపమునకు బదులుగా
యెహోవా వాడు పలికిన శాపముకు బదులుగా
యెహోవా నాకు మేలు చేయునేమో.
అందరు ఆమెందని చెప్పండి. పలుకుటలో కూడా శాపం వస్తుంది. శాపానికి మూలం ఏంటి? పలుకు. పలుకు అనండి అందరు కూడా. షీమి అనేవాడు దావీదుని చూసి ఏం చేస్తున్నాడు? దుమ్మెత్తి పోస్తూ పలుకుతున్నాడు వాడు శాపవచనాలన్నీ. హల్లెలూయా. సో మనం కూడా ఎంతోమంది శాపవచనాలతో పలుకుతూ ఉంటారు. దేవునికి స్తోత్రం. కానీ ఇక్కడ చాలా బ్యాలెన్స్గా మాట్లాడతాడు దావీదు. వాని పలకనిలే, ఆ పలుకులు యెహోవా నాకు ఆశీర్వాదకరంగా మారుస్తాడు అని. సో ఈరోజు చాలామంది పలుకుతూ ఉంటారు.
ఆమేన్, హల్లెలూయా. మనకు బిలాము బాలాకు కథ తెలుసు కదా. ప్రవక్తను ఏమని ప్రేరేపిస్తున్నాడు రాజు? ఇజ్రాయేలును నువ్వు శపించాలా, అంటే శాపనాదాలు పలకాలా అన్నాడు. 3 సార్లు 3 డైరెక్షన్లకు ఎత్తుకొని పోయి మాట్లాడిచ్చాడు. అద్భుతం ఏంటంటే ఆ ఇజ్రాయేల్ను చూసినప్పుడు అల్లా ఆశీర్వాదాలు పలుకుతున్నాడట ఆయన. వీడికి కోపం వచ్చింది, ఒరే బాబు, నీకు డబ్బిచ్చి ఆశీర్వాదాలు పలకడానికి తెచ్చుకున్నానా నేను? నీకు ఎందుకు ఇచ్చాను సొమ్ము? వాళ్ళను క్షపించాలని. కానీ నువ్వు శపించకుండా వాళ్ళను ఆశీర్వదిస్తూ పలుకుతున్నావేంటని చెప్పి, వద్దులే మన డీల్ జరగదు సరిగ్గా అని వెళ్ళిపోయినాడు వాడు. కానీ శాపం వాళ్ళకి రాలేదు. కారణం ఏంటంటే ఆ బయలుదేరి వచ్చిన ఆ సంతానం ఎవరో తెలుసా? అబ్రహాము సంతానము. దేవుడు అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం ఏంటో తెలుసా? నిన్ను ఎవరు ఆశీర్వదిస్తే నేను వారిని ఆశీర్వదిస్తాను, ఎవరైతే నిన్ను శపిస్తారో వారిని చెప్పాలందరూ కూడా. ఈరోజు వాళ్ళు తిట్టినారని మనం తిడితే శాపాలు మనం తెచ్చుకుంటాం, గుర్తుపెట్టుకోండి. ఎవరు మిమ్మల్ని శపిస్తే వారిని నేను శపిస్తానన్నాడు. అంటే వాళ్ళ శాపాలు మన మీదికి రాగానే మనం మౌనంగా ఉన్నామనుకో, ఆ వచ్చిన శాపం రిటర్న్ పోతుంది అన్నమాట. ఇప్పుడు బాల్ గోడకు కొడితే ఏమవుతుంది? అది గోడలో నుండి బయటికి పోతుందా? గోడకు తగిలి మళ్ళీ వస్తుందా? మాట కూడా అంతే. ఎప్పుడు చూసినా మా అత్త శాపనార్థాలు, ఎప్పుడు చూసినా మా వాళ్ళు శాపనార్థాలు, ఎప్పుడు చూసినా పక్కన వాళ్ళు శాపనార్థాలు, ఎప్పుడు చూసినా వాళ్ళంతా శాపాలు శాపాలు శాపనార్థాలు, తట్టుకోలేకపోతున్నాను అంటే వాళ్ళు ఉన్నదే నిన్ను ఆశీర్వదించడానికి. దేవుడు నిన్ను దీవించును గాక, దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక, దేవుని సరిహద్దులను విశాలపరచును గాక. దీనికి ఎంత ముడుచుకుంటున్నావో తిట్లు కూడా ముడుచుకో ఈరోజు నుండి. ఎందుకంటే వాడు పలికే ప్రతి మాట నువ్వు తట్టుకొని మాట కూడా రిటర్న్ మాట్లాడకుండా నువ్వు నిలిచి ఉంటే వాని మాటలు నీకు ఆశీర్వాదకరంగా మార్చబడతాయి. హల్లెలూయా. వాళ్ళ పలుకులలో నువ్వు పలికినావనుకో, రెట్టింపు శాపం నువ్వు తెచ్చుకుంటావు. అర్థమైందా? పలుకుతారండి లోకంలో ఉన్నోళ్ళు. హల్లెలూయా. కానీ మనం ఏం చేద్దాం తిరిగి? నెహెమ్యా 13:2, అలాగే కీర్తన 10:7, ఈ రెండులో చూస్తే అక్కడ పలకబడ్డాయి శాపాలు. చూడండి, కీర్తన 10:7, 10:7 వచనం.
Thank you Holy Spirit God. శాపానికి
వారు నోరు శాపముతోనూ కపటముతోనూ వంచనతోనూ నిండియున్నది.
చాలండి, దేవునికి స్తోత్రం. దేంతో నింపబడిందంట నోరు? శాపముతో. ఏం పలుకుతున్నారట? శాపవచనాలు. హల్లెలూయా. ఎప్పుడైనా మీ జీవితంలో ఈ అనుభవం గుండా వెళ్ళారా? కొంతమంది మాట్లాడేటప్పుడు భయపడ్డారా ఎప్పుడైనా? అమ్మో వాళ్ళ నోటికి ఎందుకన్నా మనం తగలడము, నాయనో భయంకరంగా మాట్లాడతారు వాళ్ళు. ఎప్పుడైనా అట్లా భయం వచ్చిందా? మనమే భయపించినావా చెప్పండి. హల్లెలూయా. సో పలుకుల ద్వారా కూడా శాపాలు విడుదలవుతాయి. ఈ మాట ధ్యానిస్తున్నప్పుడు ప్రభు నాతో చెప్తున్నారు, నాన్న నీ నోట్లో ఎప్పుడు ఆశీర్వచనమే ఉండాలా. నువ్వు పలికినావు అనుకో శాపం, అది శాపమైపోతుంది. భార్య ఎడల, భర్త ఎడల, పిల్లల ఎడల, తల్లిదండ్రుల ఎడల, స్నేహితుల ఎడల, సంఘం ఎడల, ఎక్కడ పోయినా మన పలుకు ఎట్లుండాలా? ఆశీర్వాదంతోటే ఉండాలా. మన నోటితో మన పిల్లల్ని పనికిరావురా నువ్వు, పోతావురా నువ్వు, నాశనం, అవి కూడా వాళ్ళ జీవితాల్లో శాపాలుగా మార్చబడతాయి. హల్లెలూయా. ఇస్సాకు ఇంట్లో ఏమంటారు, పక్షపాతం ఉంది ఏశావు పట్ల, యాకోబు పట్ల. ఏశావు అంటే డాడీకి ప్రేమ, యాకోబు అంటే మమ్మీకి ప్రేమ. ఏశావును ఆశీర్వదిస్తాను అని చెప్పగానే మమ్మీ చాటునైని ఇని, ఒరే పెద్దోనికి ఎందుకు చిన్నోడికి రావాలి కదా, చిన్నోడి మీద మోజు ఎక్కువ. ఆమేన్. వెంటనే చిన్నోనికి కబురు పెట్టి పంపించి పిలిచింది, రారా అన్నాడు. వీడు గుడారంలో ఉంటాడు, ఓ ఎక్కడ పోడు యాకోబు. వాడు మంచి వేటగాడు, వేట మాంసం తెచ్చి మార్కులు కొట్టేసినాడు వాళ్ళ నాయన దగ్గర. వాళ్ళ నాయన అంటాడు, బిడ్డా మంచిది పెట్టరా బిడ్డా, నేను నిన్ను ఆశీర్వదించిపోతాను, నా కాలం దగ్గరకు వచ్చింది అంటే, ఉండు నాయనా పోయి వేటాడుకొని వస్తానని. వేటగాడు కదా, వేటకు పోయాడు. వీడి ఇంట్లో సన్నగా సల్లగా ఉండి ఏం చేశాడు, అమ్మ ఇని యాకోబు దగ్గరికి వచ్చి అంటది, మీ నాయన మీ అన్నను ఆశీర్వదిస్తాడంట, కాబట్టి మారువేషం వేసుకుని పోయి నువ్వు ఆశీర్వాదాలు కొట్టేసుకుని రాపో, నేను వండి పెడతా అన్నది. యాకోబు భయపడ్డాడు. అమ్మా పొరపాటున తెలుసుకున్నాడంటే నాయన ఆశీర్వాదాలు కదమ్మా శాపాలు వస్తాయి అంటే వాళ్ళ అమ్మ ఏమంటది తెలుసా? ఎవరామె? రిబ్కమ్మ.
ఏ అవి నా మీదకి వచ్చును గాక, నీకు రావు పోరా, నేను తీసుకుంటా శాపాలు అన్నది ఏదో ఆశీర్వాదాల్లాగా. అది ఆమెకు జరిగింది తెలుసా? ఆమె పలుకు ఆమెకు నెరవేరింది. ఏ కొడుకు మీదైతే ప్రాణం పెట్టుకుందో, ఏ కొడుకు అంటే ఇష్టంగా ప్రేమించిందో, ఆ కొడుకు ఇండ్లు వదిలిపోయిన పరిస్థితి కొన్ని సంవత్సరాలు, 20 ఏండ్లు సుమారు. కానీ బాధాకరమైన విషయం ఏం తెలుసా? కొడుకుడు చూడకుండా చచ్చిపోయింది. దాన్ని ఏమంటాం? శాపపు పలుకు. అంటే ఇప్పుడు నీ నోటిని ఎంత భద్రంగా కాపాడుకోవాలో అర్థమైందా? నోరుంది కదా అని టుక్కు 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 మాట్లాడినావు అనుకో, శాపాలు నువ్వు కొన్ని తెచ్చుకుంటావు. హల్లెలూయా. వీని రక్తం మా మీదను మా పిల్లల మీదను ఉండును గాక అన్నారు వాళ్ళు ఆ రోజుల్లో తెలియక. అది ఆ పలుకు నెరవేర్చబడింది. టైటస్ అనే చక్రవర్తి వచ్చి యేసుప్రభు వెళ్ళిపోయిన తర్వాత 75, 76 ఏడిలో వాడు ఒకే రోజు 1,00,000 పైన యూదులను ఊచకోత కోశాడు. ఏ యెరూషలేం వీధిలో యేసుప్రభును ఊరేగించుకుంటూ పోయారో, ఏ యెరూషలేం వీధిలో యేసుప్రభును రాళ్లతో కొట్టారో, ఏ వీధిలో యేసుప్రభు రక్తం కార్చబడిందో అదే ప్రాంతంలో వీళ్ళ రక్తాలన్నీ చిందించబడ్డాయి. ఎందుకంటే వాళ్ళు పలికారు కదా. ఏమని పలికారు? ఈయన రక్తం మా మీద మా పిల్లల మీద ఉండునుగాక అన్నారు. పలుకు శాపమైపోయింది. అందుకే మాట్లాడడానికి నిదానించాలంటాడు యాకోబు. ఈరోజు శాపాలు చాలామంది తెచ్చుకోవడానికి కారణం ఏంటి? పలుకు. అర్థమైందా? అర్థమైన వాళ్ళంతా ఒకసారి ఆమెందని చెప్పండి. సో ఈ రోజు నుంచి నీ నోటి నుంచి ఏం రావద్దు? పలుకులు రావద్దు. శాప పలుకులు అవి వచ్చేస్తాయి. నిరుత్సాహం వచ్చిందనుకో, కృంగిపోయినావు అనుకో, నోరుంది కదా అని కిచి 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 కాదు, ఒక్క 5 నిమిషాలు మౌనంగా కూర్చో, అన్నీ సెట్ అయిపోతాయి. ఆమేన్, హల్లెలూయా. ఒక మూలన పోయి ఉండిపో అంతే. ఆమేన్. సామెతలాడు అంటాడు కదా, గయ్యాలతో సంసారం చేసేదానికంటే మీద మీద పోయి ఒక మూలన ఉండడం మంచిది అన్నాడు. అంటే అర్థం అదే. హల్లెలూయా. నోరు పారేసుకున్నావంటే శాపాలు వచ్చేస్తాయి. పిల్లల విషయాల్లో కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. మీ కుటుంబం విషయంలో జాగ్రత్తను. వాడింకా మారడు, ఛాన్సులే, దేవుడి దిగి వచ్చినా మారడు. అబ్బా నువ్వు మారు ఫస్ట్ అని అంటా నేను. హల్లెలూయా. అది కాదు. సో పలుకు ఏం తెచ్చింది? శాపం. దాని తర్వాత చూడండి సామెతలు 3:33.
సామెతలు 3:33.
భక్తిహీనుల ఇంటి మీదికి యెహోవా శాపము వచ్చును, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును.
Praise Lord. ఎవరంటే రూటు భక్తిహీనత అనండి అందరు కూడా. బలహీనత కాదు, భక్తిహీనత. ఏమేన్? భక్తిహీనత ఏం తీసుకుని వస్తుంది? శాపాన్ని. భక్తి అంటే విధవరాండ్లను, దిక్కులేని పిల్లల్ని తమ కష్ట సమయాలలో పరామర్శించుట. రెండవదిగా ఇహలోక సంబంధమైన మాలిన్యం అంటుకోకుండా నిన్ను నువ్వు భద్రపరచుకోవడమే. అది చెయ్యకపోతే నీకు శాపం వస్తుంది అంటున్నాడు ఇక్కడ. విధవరాళ్ళ చిన్న చూపు చూడొద్దు, దిక్కులేని పిల్లల్ని అసహించుకోవడం, తోయడం అటువంటి పనులు చేయొద్దు. ఈ లోకంలో కనిపిస్తున్న పాపాల మీద మోజు పెంచుకొని పాపాల వెనక పరిగెట్టొద్దు. ఆ అపవిత్రతలోకి వెళ్ళిపోతే నీ మీదకి ఏమొచ్చేస్తుందట? శాపం. కాబట్టి శాపానికి మూలం ఏంటో తెలుసా? భక్తిహీనత. నిన్ను దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎంతకంటే నిన్ను ఆస్తికర్తగా చేస్తాడు. నీ పిల్లలకు నువ్వు ఆస్తులు సంపాదించి పెట్టిపోతావు, అప్పులు కాదో. ఈరోజు తలగాయ కొట్టుకుంటున్నారు, అప్పులు పెట్టిపోయినారు, అప్పులు పెట్టిపోయినాడు, అప్పులు పెట్టిపోయినాడు. కానీ దేవుడు అంటాడు, నువ్వు నన్ను ప్రేమిస్తే నీ పిల్లలు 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 అనుభవించేంత ఆస్తిని. హల్లెలూయా, ఆమేన్. తినడానికే తిండి లేదన్నా, పూట గడవడానికే కట్టంగా ఉందన్నా, ఆస్తులు ఎక్కడి నుంచి వస్తాయన్నా అని అనొద్దు. ఎందుకంటే నువ్వు ఆరాధించే దేవుడు సకల ఆశీర్వాదములకు కర్తైన దేవుడు. ఆయన నీకు చెప్తున్న మాట ఏంటో తెలుసా? మొదట నీ స్థితి కొద్దిగానే ఉంటుంది, కానీ అది తుదకు మహా అభివృద్ధి చెందుతుంది, మహా అభివృద్ధి చెందుతుంది, మహా అభివృద్ధి చెందుతుంది. హల్లెలూయా, ఆమేన్. ఈరోజు దేవునికి ఎందుకు ఇచ్చాడంటే అయిపోయిందని చెప్పడానికి కాదు. ఈరోజు దేవునికి ఎందుకు ఇచ్చాడు, దేవుడి వాక్యంతో ఎందుకు నిన్ను హెచ్చరిస్తున్నాడు, ఈ వాక్యంతో దేవుడు ఎందుకు నీతో మాట్లాడుతున్నాడు అంటే ఇది మొదలుకొని నేను నిన్ను ఆశీర్వదించబోతున్నానని, ప్రారంభం కాబోతుంది అని దేవుడు చెప్తున్నాడు ఈరోజు నీ జీవితంలో. ఆ రోజుల్లో మేము చిన్నగా ఉన్నప్పుడు, మాది పెద్ద కుటుంబం, 6 మంది 7 మంది మేమంతా. అది పెద్ద, ఇంకా మామూలుగా ఉండదు. ఇంకా మా వదినలు, పిల్లలు, వాళ్ళు వీళ్ళు, ఓ సంతం. మేమంతా గార్డెన్లో కూర్చొని, ఇంటి ముందు మా నాన్న వేసినాడు గార్డెన్ అంతా. ఆ గార్డెన్లో కూర్చొని రాత్రి 11, 12, 12 గంటల వరకు మాట్లాడుకునే వాళ్ళం, అంతా ఆడుకునే వాళ్ళం, మాట్లాడుకునే వాళ్ళు, ఓ మాట్లాడు. ఇప్పుడు గీసి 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 ఈ డాక్టర్లు పాపం ఎక్కువ గీస్తున్నారని ఏళ్ళ క్యాన్సర్ వస్తుందన్నా భయపడతలేడు వాడు. క్యాన్సర్ వచ్చి నేను సచ్చినా పర్లేదు, ఇది చూసేది చూసేదే. హల్లెలూయా, ఆమెన్. వాడు స్కూల్కి పోయిండాడు అంట, టచ్ ఉందా అంటున్నాడు ఒకడు. ఏంది సెల్ అంట. ఇది కొత్త దేవత. దీన్ని అనుసరించే వాళ్ళు చాలామంది ఉన్నారా లేదా చెప్పండి. ప్రతిరోజు అన్నా యూట్యూబ్లో ఏం తెలుసా, అన్నా వాట్సాప్ ఏం తెలుసా, వాక్యం ఏం తెలుసా చెప్తలేరు. అర్థమైందా? దీన్ని అనుసరించినావా? నేను ఏదో సెల్లో చూసిన ఆ రోజు, నేను ఏదో కొత్త దేవత వద్దు. హల్లెలూయా, హల్లెలూయా. మందిరపు పనులు జరుగుతున్నాయి, మందిరముల అవసరతలు ఎన్నో ఉన్నాయి, మందిరానికి ఎన్నో కావాలని ఇంత ప్రకటనలు ఇన్ని జరిగినా ముందు కనబడం కానీ సెల్లు దగ్గరికి రాగానే 10 కాదు, 20 కాదు, 30 కాదు, 40 కాదు, 50 కాదు, 60 కాదు, 70 కాదు, లక్ష కాదు, లక్షన్నర కాదు, 2 లక్షలు, 3 లక్షలు కూడా సెల్లుకు పెట్టే ఈ దేవతకు పెట్టే వాళ్ళు ఉన్నారు. అవునా కాదా? చెప్పరే గట్టిగా. హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. చర్చ్ పాస్టరే చూసుకుంటాడు, పాస్టర్మ చూసుకుంటాడు, మాకేం పని, మేము సెల్ను చూసుకోవాలా. బా ఏం టెక్నాలజీ అన్నా, బా బా ఏం రక్షణ అన్నా, ఎంత ప్రాణం పెట్టినాడన్నా, ఎంత కృప చూపించినాడన్నా, ఈ పాపాత్ముని పాపాలన్నీ కడిగినాడు. ఈ చెప్పాం, ఏం టెక్నాలజీ అన్నా, అమెరికాలో ఉన్నాడు కనబడుతున్నాడన్నా. దీన్ని వర్ణించడం, ఈ దేవతను వర్ణించడంలో సరిపోతున్నాం మనం అంతా. దీన్ని కూడా ఒకరోజు ఉపవాసం పెట్టండి. ఈరోజు నేను సెల్లు అసలు చూడను అని పెట్టండి, చూడండి ఏం జరుగుతుందో. హల్లెలూయా. ఈరోజు కుటుంబం ఏ స్థితికి వచ్చిందంటే వాడికి సెల్లు ఉంటే చాలు. ఏముంటే చాలు? ఒకప్పుడు మాట ఇంటలేరన్నా, తిరుగుతున్నారన్నా, అదన్నా ఇదన్నా. ఈరోజు ఆ ప్రేయర్ రిక్వెస్ట్ లేవు. ఏ ప్రేయర్ రిక్వెస్టు? వాడికి సెల్లే దైవం అన్నా. వాడు అమ్మను పట్టించుకోడు, నాయనను పట్టించుకోడు, పిల్లల్ని పట్టించుకోడు. ఎప్పుడు చూసినా కొత్త దేవత పట్టి పీడుస్తుంది దేవత. నేను అనుకుంటాను రేపు పరలోకం పోయేటప్పుడు కూడా పట్టుకుంటారేమో గట్టిగా. నువ్వు పట్టుకుంటావు కానీ అక్కడ ఎంట్రన్స్ ఉండదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరుడా సహోదరి, శాపానికి గురి కావద్దు మనం. అందుకే ప్రసంగి 5లో అంటాడు, ప్రతిదానికి ఇది మంచిదే, దేవుడిచ్చినదే, దీన్ని సరైన రీతిగా వాడుకుంటే it's okay. ఈరోజు ఇప్పుడు వస్తుంది ఇది ప్రసారం, ఎంతోమంది ఎన్నో ప్రాంతాలకు వెళ్తుంది, ఎంతోమంది చూస్తున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. దానికి ఓకే. 100 రూపాయలు టైప్ అనమాట ఇది. 100 రూపాయలు బేకరీకి పోతే నీ ఇంటికంతా ఆరోగ్యం వస్తుంది, మార్కెట్కి పోతే నీ ఇంటికంతా దీవెనలు వస్తాయి. ఆమెన్, హల్లెలూయా. అదే సారా షాపుకి పోతే మొత్తం శాపం వస్తుంది. కాబట్టి మనం జ్ఞానం కలిగి, భక్తి కలిగి, భయభక్తులతో మనం ఇతరుల దేవతల జోలికి పోకుండా దేవునితోటే మనం ముందుకు సాగిపోదాం. ఆమేన్, హల్లెలూయా. భక్తిహీనత విడిచిద్దాం, భక్తిని కలగదు. కనులు తెరవడం కాదు, కనులతో చూద్దాం, కనికరము చూపుతో చూద్దాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చివరిగా నిలకడగా ఉందాం ప్రభులో. హల్లెలూయా. అట్టి కృపతో ప్రభు మన అందరినీ నింపును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, జీవం కలిగిన తండ్రి, ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు. శాపానికి మూలమేంటో మీరు మాకు తెలియజేశారు. ఈరోజు శాపగ్రస్తమైన జీవితాలకునైనా తూలిపోతూ, కట్టబడి పట్టబడి ఏరవబడుతూ నైనా సంఖ్యల మధ్యలో, చెరసాల మధ్యలో అయ్యో నాకు ఎవడు విడుదలిస్తారన్న ఏడుపులో, కన్నీళ్ళలో, దుఃఖంలో ఉండడానికి కారణం నేను, మేమే అని మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడారు ప్రభా. మాలో ఉన్నవే మమ్మల్ని శాపాల్లోనికి గురి చేస్తాయ్యా. మేము చేసే క్రియలే, మేము నడిచే నడకనే, మీరు మాట్లాడే మాటనే, మేము ప్రవర్తించే విధానాలే ఆశీర్వాదాలు శాపాలు తీసుకుని వస్తున్నాయని మీ వాక్యం ద్వారా తేటగా బయలుపరిచారు. మీకు వందనాలు. పనికిరాని ప్రతి తీగను మీరు కత్తిరించి వేయమని ప్రార్థిస్తున్నానయ్యా. మేము బహుగా ఫలిస్తే తండ్రి నన్ను సంతోషిస్తాడని మీ వాక్యం సెలవిచ్చినట్లు మేము బహుగా ఫలించాలి. ఫలించడమే కాదయ్యా, ఆ ఫలము నిలిచిండేటట్టు మేము జీవించాలి ప్రభా. కట్టటి కృపచేత మమ్మల్ని అందరినీ నింపండి. విత్తబడిన వాక్యం ప్రతి ఒక్క హృదయములో నీరు కట్టి ఫలింపచేయండి. మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.